BODHI ప్రేక్షకులకు, ప్రత్యేకించి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ సభ్యులకు హృదయపూర్వక నమస్సులు. వ్యక్తి కన్నా వ్యవస్థ గొప్పది. కానీ వ్యవస్థ మనుగడ సాగించాలంటే దాంట్లో కొంతమంది ప్రత్యేకమైన వ్యక్తుల యొక్క కాంట్రిబ్యూషన్, వాళ్ళ యొక్క dedication and at the same time concern toward the organisation, ఇవన్నీ కూడా ఆ వ్యవస్థకు ఎంతో ఉపయోగిస్తుంటాయి. అలాగా నూట ఏడు సంవత్సరాల లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్లో మా ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ వ్యవస్థాపక సభ్యులు, మా డిస్ట్రిక్ట్లో నాకు తెలిసి ఆయనంత వయసు ఉన్నవారు కూడా ఎవరు ఉండరు. తొంభై ఒక్క సంవత్సరాల వయసులో ప్రతి క్లబ్ సమావేశానికి ఒక పదిహేను కిలోమీటర్ల నుంచి వచ్చి హాజరవడమే కాకుండా ఏ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ సమావేశం ఉన్నా వీలున్నంత మేర ఈ వయసులో కూడా ఆయన హాజరవడం వ్యవస్థ పట్ల ఆయనకుండే మక్కువ. ఆయనే మా క్లబ్కు అలాగే మా జిల్లాలో కూడా చాలామందికి ప్రేరణ. ఈరోజు జరిగిన మా క్లబ్ సమావేశంలో అధ్యక్షుల వారు పతాక వందనం చేయమంటే చాలా సిన్సియర్గా వచ్చి ఆయన పతాక వందనం చేస్తుంటే ఆనందం కలిగి దాన్ని పది మందికి ఇన్స్పిరేషన్ కింద చూపిందామని చెప్పి ప్రోటోకాల్కి విరుద్ధంగా పతాక వందనం చదువుతుంటే నేను వీడియో తీయడం జరిగింది. ఇది కేవలం వ్యవస్థని మరింత పటిష్టం చేయడం కోసం, మా సూరిబాబు గారి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియో తీయడం జరిగింది. అదేమిటో ఇప్పుడు చూడండి.
మన భక్తి విశ్వాసాలను అందిస్తుంది. ఉత్తమ పౌరుల బాధ్యతలు నిర్వర్తించడంలో మనలో ప్రతి ఒక్కరు ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్టా ప్రభావం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖింపబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ పురుషత్వానికి మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలు అందజేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనం అక్షరాల తత్పదానుగాములమని మనలో ప్రతి ఒక్కరూ ఒకరము దాని ప్రాభవ వైభవాన్ని ఇతోధికం చేయడానికి అనువైన అవిరళ కృషి చేసి సభ్య దేశాల్లో సగర్వంగా సమున్నతంగా ఎగిరేటట్లు చేస్తామని ప్రతిజ్ఞిస్తున్నాను.